దు నా ఒక గట్టికరా చేదు నా కొడు గంటలప్పుడు మోహన్ రోజు లైక్ చెప్తా చెప్తా టేలు గంటలప్పుడు మోహన్ రోజు లైక్ ನಿಖಂಡ್ರೇಂದ್ರ ಗುಂಡು ಫೈಲಿ ದಿನ ಆ ಕೊಡ್ಕ ಮರ್ಯಾದ ಗೈಲು ಗುಂಡು ಫೈಲಿ ದಿನ ಆ ಕೊಡಕ ಮರ್ಯಾದ್ಲು ನಿರ್ವಹಣೆ ಗುಂಡಿ ಲಜ್ಜಾ ನೀನ್ ಎತ್ತೇಂದ್ರ ನಿರ್ವಹಣೆ ಗುಂಡಿ ಲಜ್ಜ ಕೊಡಕ ನೀ

ఏదో నువ్వు టైపిస్ట్ చేసి టైపిస్ట్ కర్క్ నువ్వు ఏమన్నా

ఏంద్రుందా ఏంది ఉంది ఏంద్రుందా ఏంది ఉంది రాకుండా నువ్వు ఆగు పంచాయతీల పందుకు రాకుండా అసలు నువ్వు వెళ్తావాడు నీకు చేతులు గ్లౌజులు కూడా మేము నువ్వు మారి చెప్పేది పంచాయతీలో నేను లీజ్ తీసుకున్నా కోడి పెంటులు ఎత్తే మనిషి కావాలి నువ్వేసేదే అరవై బర్లు పేర్లు ట్రైన్ కోడి మర్యాద అవసరం తమ్ముక అది కోడి పెంటలు తీసుకెళ్ళి నువ్వు కోడి పెంటే తమ్ముక అని చెప్పాను Hello! Hey! Hey! A... Hello! hello. hello, hello.

అసలాగుతా నువ్వు నీ చేత ఖచ్చితంగా రోడ్ల మీద జుడు అమ్మె మార్వడి బరుగొడ్లు మొత్తం చూ బరుగొడ్లు మొత్తం తొక్కించుకుని తీసుకెళ్తా సాయంత్రం కేయిన్ తీసుకొచ్చి నిన్ను తొక్కిస్తా

ఏడు చిన్నర ప్రకారం కట్టుకుని ఎలా పెరా ఊడో చిన్నర ప్రకారం కట్టుకుని ఎలా పెరాకుండా ఎలా బాగానే ఉండలే అమ్ముకోరే

నువ్వు కోస కోళ్ళు కడావా లేకపోతే ఇగ నీ బా ఏం చెప్తాడు లేకుండా చదువు వల్ల ఏంది బరిగొడ్ లేకుండా చేస్తా సాయంత్రులు రాకుండా వెళ్ళి నువ్వు ఏం చేస్తా ఏం చేస్తావు చూద్దాం పంచాయతీ మొత్తం పంచాయతీ మొత్తం పగ పెంచుకున్నాడు ఇప్పుడు కాదు నీ వల్ల ఇద్దా పంచాయతీ వాళ్ళ నీ వల్ల ఇద్దా ఇద్దా నువ్వు రాకుండా ఈ రోజు వెళ్ళి నువ్వు ఏం చేస్తా కోడ్ పేట్లు ఎత్తికుండా వెళ్ళి నువ్వు ఏం చేస్తావంట ఏం చేస్తా మీ బరుగుడ్లు కడ చదువుకు బరుగుడ్లు నీకో

నాకు అవసరం లేదు సార్ నీ కష్టం రాబించుకో నా వద్దు ఎవడు వద్దు ఎవడు వద్దు అసలు నీకు బాబాయ్యా ఎవరు ఏంది నువ్వు తెచ్చా నువ్వు తెచ్చింది కోడి పెంట్లు ఎత్తేదా కోడి మరి కోడి గుడ్లు నువ్వు నీ కోడి గుడ్లు ఏమి తిన్నా తిన్నా ఎన్ని ఆడి నీకు కొనుకొచ్చి తిన్నారు నీ గుడ్ తిన్నానా లేకపోతే నీ వచ్చి ఏమన్నా తిన్నానా లేకపోతే నీ కోడి ఏమన్నా తిన్నానా కాదు కానీ ఏం చేస్తావు కాదు కాదు నువ్వు ఎవరు కోడి తిన్నావు మరి ఆ కోడి తింటా నా కోడి పోడరు ఏవో ప్యాంట్లు తెచ్చుకున్నా నువ్వు జంట ఉండే తింటారా నా కోడి పెడితే తింటానా కోడి పెడితే తింటా రా నీ గుడ్డ ఏమైనా తిన్నానా మెసే నీట్ కొచ్చింది గుద్దులు తినికొచ్చిన వేసి నిన్ను ఏముంది తిన్నానా మెసే నీట్ కొచ్చాను గుద్దులు తినికొచ్చిన వేస నిన్ని ఏము తిన్నానా రాకుండగో ఏం చేస్తా ఏం చేస్తావు అసలు ఏం చేస్తా

ఎలా నొరుకు తెగి నొక్కు తెంగిస్తున్నావు నాయపడంప్ర డబ్బులు చెప్పా డబ్బులు పెత్తా డబ్బులు అద్దు ఏం వద్దు పో ఏం కావాలి ఏం వద్దురా చెప్పు వద్దు నువ్వు పని ఏం కావాలి నీకు ఏం కావాలి నీ మాసం ముక్కలు ముక్కల వరకు వేపుతాన నువ్వా